అమరావతికి సంబంధించి ఒక శుభవార్త ఉంది, దాంతోపాటు కొన్ని ఆందోళనకర పరిణామాలు కూడా ఉన్నాయి. రెండింటి గురించి మాట్లాడతాను. ముందు శుభవార్త. ప్రపంచ బ్యాంకు ఆధ్వర్యంలో అమరావతి నిర్మాణం కోసం పదిహేను వేల కోట్ల రూపాయలు ఇస్తున్నారు. ఆ విషయం అందరికీ తెలుసు. అయితే ఈ పదిహేను వేల కోట్ల రూపాయలు లోనా గ్రాంటా అని చాలా కాలంగా వివాదం నడిచింది. గతంలో కూడా నేను కొన్ని వీడియోలు చేశాను ఈ సబ్జెక్ట్ మీద. అప్పట్లో చెప్పాను, కేంద్ర ప్రభుత్వం గ్రాంట్గా ఇవ్వడానికే సిద్ధంగా ఉంది. అయితే ఆ మాట బయటికి ఎందుకు చెప్పలేదు అంటే, ఏ విధంగా దీన్ని ఇవ్వాలి ఏపీకి, ఎందుకంటే పదిహేను వేల కోట్ల రూపాయలు ఇస్తున్నప్పుడు ఒక రాష్ట్ర ప్రభుత్వానికి మిగతా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అడుగుతాయి. అందువల్ల ఏ రూపంలో ఎలా ఇవ్వాలి అనే ఆలోచనలో ఉన్నారని చెప్పాను. అయినా కూడా దీని మీద చాలా వార్తలు వచ్చినాయి, గ్రాంట్ కాదు లోనే, ఎందుకంటే అన్ని చోట్ల లోనేనే చెప్పారు అని. పోయిన సంవత్సరం బడ్జెట్ ప్రసంగంలో నిర్మలా సీతారామన్ గారు ఈ పదిహేను వేల కోట్ల రూపాయలు మేము ఇప్పిస్తాము, ఫైనాన్షియల్ అసిస్టెన్స్ అన్నారు అప్పట్లో. ఆ తర్వాత ప్రపంచ బ్యాంకు, ఏషియా అభివృద్ధి బ్యాంకు కలిసి పదిహేను వేల కోట్ల రూపాయలు ఇస్తున్నట్టుగా ప్రకటన వచ్చింది. రావడమే కాదు, అది విడతల వారీగా విడుదల చేయడం కూడా మొదలైంది. దానివల్లనే ఇప్పుడు పనులు ప్రారంభమైనాయి అమరావతిలో. లేటెస్ట్ న్యూస్ ఏమిటంటే, అమరావతికి ఇస్తున్నటువంటి ఈ పదిహేను వేల కోట్ల రూపాయలు గ్రాంట్గా ఇవ్వాలి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇది ఏపీకి పెద్ద రిలీఫ్, ఇది అమరావతికి కూడా మంచి న్యూస్. అయితే ఇదే సమయంలో అమరావతికి మరొక ముప్పై నాలుగు వేల ఎకరాలు, ఇప్పుడు సేకరించినటువంటి ముప్పై మూడు వేల ఎకరాలు కాకుండా మరొక ముప్పై ఐదు వేల ఎకరాలు సేకరించడానికి సారీ మరొక ముప్పై నాలుగు వేల ఎకరాలు సేకరించడానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించి నిన్నటి సిఆర్డిఏ సమావేశంలో కూడా ఒక నిర్ణయానికి వచ్చారు, ఏ విధంగా సేకరించాలి ఏమిటి అనేది. సో దీని మీద భిన్నాభిప్రాయాలు ఉన్నాయి, విమర్శలు ఉన్నాయి. ముందుగా అమరావతికి ఆంధ్రకి వచ్చినటువంటి శుభవార్త గురించి మాట్లాడతాను. సో ఇంతకుముందు చెప్పినట్టు ప్రపంచ బ్యాంకు, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు కలిసి పదిహేను వేల కోట్ల రూపాయలు ఇస్తున్నాయి. వాళ్ళు గ్రాంట్గా ఇవ్వరు, అవి ఏమనాలి గ్లోబల్ ఏజెన్సీస్, వాళ్ళు ఎవరికి ఉచితంగా ఇవ్వరు, ఏ దేశానికి ఏ రాష్ట్రానికి. అయితే అవి కేంద్ర ప్రభుత్వం ద్వారా వస్తున్నాయి రాష్ట్రానికి. కేంద్ర ప్రభుత్వం గ్యారంటీ ఇస్తుందన్నమాట ఈ పదిహేను వేల కోట్ల రూపాయలకి. సో ఇది అప్ప గ్రాంటా అని చాలా కాలం పాటు నడిచిన వివాదానికి ఇప్పుడిక తెర పడబోతోంది. ఎందుకంటే ఏపీ తీసుకున్నటువంటి లేక తీసుకుంటున్నటువంటి ఈ అప్పుని గ్రాంట్గా మార్చడానికి కేంద్రం సిద్ధమైంది. ఈ మేరకి త్వరలో కేంద్రం నుంచి ప్రకటన కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ వార్త the Hindu business లైన్లో వచ్చింది. వాళ్ళు రాసిన కథనం ప్రకారం ఏంటంటే, ఎక్స్టర్నల్లీ ఎయిడెడ్ ప్రాజెక్ట్స్ ఈఏపీ అంటారు, వాటి కింద ఈ పదిహేను వేల కోట్ల రూపాయలు ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇవ్వాలి అని చెప్పి నిర్ణయించారు. ఈ ఈఏపీ అనేది కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఒక పథకం. ఎక్స్టర్నల్లీ ఎయిడెడ్ అంటే ప్రపంచ బ్యాంకు లాంటి సంస్థలు ద్వారా ఫైనాన్షియల్ అసిస్టెన్స్ని రాష్ట్రాలకి ఇప్పించడం అన్నమాట. అయితే తాజా డెవలప్మెంట్ ఏమిటంటే, ఈఏపీ కింద ఇప్పుడు ఇస్తున్నటువంటి ఈ పదిహేను వేల కోట్ల రూపాయలని కేంద్ర ప్రభుత్వం చూపించాల ఆ లెక్కల్లో. కాబట్టి ఈ లోన్ని గ్రాంట్గా మార్చాలని కేంద్రం నిర్ణయించుకున్నట్టే అని చెప్పి ఏపీ అధికారులు చెప్తున్నారు అని the Hindu business లైన్లో ఈ కథనం వచ్చింది. ఇట్లా కనుక ఇస్తే ఇది ఏపీకి, చంద్రబాబు నాయుడు గారికి పెద్ద రిలీఫ్. ఎందుకంటే ఇప్పటికే చాలా అప్పుల భారం పెరిగిపోయింది. ఇప్పుడు ఈ పదిహేను వేల కోట్ల రూపాయలు గ్రాంట్గా వస్తే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కాస్త ఊపిరి పీల్చుకోవచ్చు. అమరావతి నిర్మాణం కోసం ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలని రకరకాల సోర్సెస్ నుంచి సేకరించింది. అందులో ఇప్పుడు చెప్తున్నట్టుగా పదిహేను వేల కోట్ల రూపాయలు వరల్డ్ బ్యాంకు, ఏడీబీ కలిసి ఇస్తున్నాయి. ఇది కాకుండా పదకొండు వేల కోట్ల రూపాయలు హడ్కో నుంచి తీసుకుంటున్నారు. మరొక ఐదు వేల కోట్ల రూపాయలని జర్మన్ బ్యాంకు కేఎఫ్డబ్ల్యూ అక్కడి నుంచి తీసుకుంటున్నారు. ఇవి మొత్తం కలిపి ముప్పై ఒక్క వేల కోట్లు. వీటితో నిర్మాణం మొదలుపెట్టారు ప్రస్తుతం. అయితే తాజాగా కూటమి ప్రభుత్వం అంచనా ఏమిటంటే అమరావతి నిర్మాణానికి డెబ్బై ఒక్క వేల కోట్ల రూపాయలు అవుతాయి అని. రేట్లు పెరిగినాయి. గతంలో అంటే రెండు వేల పంతొమ్మిది నాటికి అరౌండ్ ఫిఫ్టీ థౌజండ్ క్రోర్ ఖర్చు అవుతుంది అని చెప్పి అంచనా వేశారు. మరి ఇప్పటికి ఐదారేళ్ళు గడిచిపోయింది కదా, ద్రవ్యోల్బణం ఇన్ఫ్లేషన్ ఉంది కదా, అందువల్ల ఇప్పుడు అది డెబ్బై వేల కోట్ల రూపాయలు అవుతోందన్నమాట. అది అంచనా. ఈ డెబ్బై వేల కోట్ల రూపాయలు అవుతాయని అంచనా వేస్తే ఇప్పటి వరకు యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయల వర్త పనులకి ప్రభుత్వం టెండర్లు పిలిచింది. ఇది ఇప్పుడు స్టేటస్. అయితే నెక్స్ట్ డెవలప్మెంట్ ఏమిటంటే, ఇప్పటి వరకు రాజధాని కోసం సేకరించినటువంటి ముప్పై మూడు వేల ఎకరాల్లో ఈ నిర్మాణాలు మొదలైనవి. వాటి కోసమే టెండర్లు కూడా పిలిచి ఇచ్చింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మరొక ముప్పై నాలుగు వేల ఎకరాల సేకరణ కోసం సిద్ధమయ్యారు. దీనికి సంబంధించి ఆల్రెడీ గవర్నమెంట్ లెవెల్లో నిర్ణయం అయిపోయింది. నిన్న సిఆర్డిఏలో జరిగిన మీటింగ్లో కూడా దీనికి ఆమోదముద్ర ఇచ్చారు. సో ఇప్పుడు మలి విడత ఆట ఇది. మలి విడతలో అమరావతి నిర్మాణం కోసం పదమూడు గ్రామాల పరిధిలో ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల అరవై నాలుగు ఎకరాల భూ సమీకరణకి ఈ ప్రతిపాదనకి సిఆర్డిఏ నిన్న ఆమోదం తెలిపింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగింది ఇది.
ఎందుకోసం ఈ ముప్పై నాలుగు వేల ఎకరాలు, ముప్పై ఐదు వేల ఎకరాలు అనుకోండి, ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల అరవై నాలుగు ఎకరాలంటే మరొక ముప్పై ఐదు వేల ఎకరాలు ఎందుకు అంటే జస్టిఫికేషన్ ఏమిటి? చంద్రబాబు నాయుడు గారు చెప్పేది, ఆ తర్వాత నారాయణ గారు చెప్పేది, ఐదు వేల ఎకరాల్లో అంతర్జాతీయ విమానాశ్రయం, రెండు వేల ఐదు వందల ఎకరాల్లో అంతర్జాతీయ క్రీడా నగరం, రెండు వేల ఐదు వందల ఎకరాల్లో స్మార్ట్ ఇండస్ట్రీస్ ఏర్పాటు చేస్తారట. అంటే మొత్తం పదివేల ఎకరాలు అదనంగా కావాలి. ఇప్పుడు ఉన్నటువంటి ల్యాండ్ సరిపోవడం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి ల్యాండ్ని డెవలప్ చేసి అందులో కొంత మిగుల్చుకొని దాన్ని అమ్మి ఈ అప్పులను తీర్చాలి అని కదా ఒరిజినల్గా ప్లాను. మళ్ళీ ఇప్పుడు ఐదు వేల ఎకరాల్లో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కట్టి, మరొక రెండు వేల ఐదు వందల ఎకరాల్లో ఈ క్రీడానగరం స్పోర్ట్స్ సిటీ కట్టి, మరొక రెండు వేల ఐదు వందల ఎకరాల్లో స్మార్ట్ ఇండస్ట్రీస్ కనుక తీసుకురావాలి అంటే అప్పుడు ఇక ప్రభుత్వానికి ల్యాండ్ మిగలదు అమరావతిలో. మిగలకపోతే మరి అమ్మటం కష్టం అవుతుంది, అమ్మలేరు, అమ్మి డబ్బు సంపాదించలేరు. అమ్మి డబ్బు సంపాదిస్తే కానీ తీసుకున్న అప్పులు తీర్చలేరు. ఇది కదా లాజిక్. అందుకోసం కావాలి అనేది ప్రభుత్వం చెబుతున్నటువంటి జస్టిఫికేషన్ అన్నమాట ఇది. ఎందుకు అదనంగా మళ్ళీ కావాలి మీకు ఇంత? మొదట ప్లాన్ వేశారు కదా మీరు, ఆ ప్లాన్ ప్రకారమే కదా ముప్పై నాలుగు వేల ఎకరాలు తీసుకున్నారు సమీకరణ కింద. అందులో ఒక వెయ్యి ఎకరాలు ఏమో రాలేదనుకోండి, అంటే చివరికి ముప్పై మూడు వేల ఎకరాలు అయితే ఉన్నాయి ఇప్పుడు ప్రభుత్వం కింద. అది సరిపోదు అని చెప్పి, సరే సరిపోకపోతే మరి కొద్దిగా తీసుకోవచ్చు, I few thousand acres. అట్లా కాదు, మళ్ళీ ముప్పై ఐదు వేల ఎకరాలు అని అన్నారు. ఇది కూడా చాలామందికి ఆశ్చర్యం కలిగించింది. మళ్ళీ ముప్పై ఐదు వేల ఎకరాల, మీకు కావ మీరు చెప్పిన లెక్క ప్రకారం మీకు కావాల్సింది ఇంకా పదివేల ఎకరాలే కదా అంటే, పదివేల ఎకరాల్లో మేము నిర్మాణాలు చేయాలి అంటే మేము నలభై వేల ఎకరాలు సేకరించాలి అని చెప్పి మంత్రి నారాయణ గారు చెప్పారు. ఎందుకంటే అన్నీ పోగా ప్రభుత్వానికి మిగిలేది పదివేల ఎకరాలే. నలభై వేల ఎకరాలు తీసుకుంటే నాలుగో వంతు మాత్రమే మిగులుతుంది ప్రభుత్వానికి. అందులో కొంత భాగం రైతులకు వెనక్కి ఇవ్వాలి డెవలప్ చేసి, మరికొంత రోడ్లకి, పార్కులకి, పబ్లిక్ అవసరాల కోసం పోతుంది. సో మిగిలేది పదివేల ఎకరాలే. కాబట్టి పదివేల ఎకరాలు మాకు కావాలి అంటే మేము నలభై వేల ఎకరాలు సేకరించాలి అని జస్టిఫై చేసుకున్నారు. ఆ మేరకే ఇప్పుడు ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల అరవై నాలుగు ఎకరాల భూ సమీకరణకి ఆమోదం తెలిపారు. కొన్ని వార్తల ప్రకారం ఆల్రెడీ గ్రామ సభలు నిర్వహిస్తున్నారు, భూములు ఇచ్చేందుకు రైతులు చాలా ఉత్సాహంగా ఉన్నారు అని కొన్ని పత్రికల్లో, లేదు లేదు రైతులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు కొన్ని గ్రామాల్లో అని చెప్పి సాక్షి లాంటి పత్రికల్లో వార్తలు వస్తున్నాయి. కానీ ఆల్రెడీ ప్రక్రియ అయితే మొదలైంది. గతంలో ఏ విధంగానైతే ఈ ముప్పై మూడు వేల ఎకరాల సమీకరణకు వాళ్ళు కొన్ని ఆ ప్యాకేజీ ఇచ్చారో విధి విధానాలు అవి ఈ కొత్త వాటికి కూడా అప్లై చేస్తున్నాం అని చెప్పి ఆల్రెడీ ఉత్తర్వులు కూడా ఇచ్చింది ప్రభుత్వం.
అయితే లేటెస్ట్గా వార్తలు ఏమిటంటే, ఈ రెండో దశ పూలింగ్ ప్రకటన రావడంతో అమరావతిలో ఇప్పటికే భూములు ఇచ్చినటువంటి రైతుల్లో ఆందోళన మొదలైంది. ఎందుకు ఆందోళన అంటే, అసలు మొదట వాళ్ళకి ఇంతవరకు పూర్తిగా న్యాయం జరగల. న్యాయం జరగడం అంటే చెప్పినట్టుగా ఏమీ జరగలేదు, చాలా డిలే అయిపోయింది. కాబట్టి ఈ మొదటి దశలో రైతులు పూలింగ్కి ఇచ్చిన భూమిని డెవలప్ చేసి ఆ తర్వాత దాని గురించి ఆలోచించాలి. కానీ మొదటిదే పూర్తి కాకుండా మళ్ళీ రెండో దానికి వెళ్ళడం ఏంటి? అయినా కూడా ప్రభుత్వం వినకుండా ఏకపక్షంగా ముందుకు వెళ్తోంది అనేటువంటి విమర్శ. ఇప్పుడు ఆల్రెడీ అప్పులు తీసుకొచ్చారు. ఈ అప్పులు తీసుకొచ్చిన డబ్బుతోటి మీరు గవర్నమెంట్ బిల్డింగ్స్ కడుతున్నారు, వాటికే సరిపోతున్నాయి. కానీ లేఅవుట్లను డెవలప్ చేయడం లేదు. లేఅవుట్లను డెవలప్ చేయకపోతే, ఎల్పిఎస్ భూముల్ని అభివృద్ధి చేయకపోతే మాకు ఇచ్చినటువంటి ప్లాట్లని మేము ఏం చేసుకోవాలి? వాటికి రోడ్లు తదితర సౌకర్యాలు ఉంటే కదా. కాబట్టి అక్కడ మౌలిక సదుపాయాల కల్పన మీద దృష్టి పెట్టడం లేదు ప్రభుత్వం. ఎంతసేపు గవర్నమెంట్ బిల్డింగ్స్ కట్టుకోవడానికే వాళ్ళు ప్రాధాన్యత ఇస్తున్నారు అని చెప్పి కూడా అమరావతిలో రైతులు ఆవేదన గురవుతున్నారు అని చెప్తున్నారు. ఇంకొక సమస్య ఏమిటంటే, ఇప్పుడు పూలింగ్ ప్రక్రియ మొదలుపెట్టారు మళ్ళీ ఈ ముప్పై ఐదు వేల ఎకరాల కోసం. సో అధికార యంత్రాంగం, పాలనా యంత్రాంగం అంతా కూడా ఈ ఏడాదంతా కూడా దాని మీదనే దృష్టి పెడుతుంది. ఎందుకంటే చాలా కాంప్లెక్స్ ఇష్యూ కదా, చాలా సంక్లిష్టంగా ఉంటుంది కదా. ఈ గ్రామ సభలు పెట్టడం, రైతులను కన్విన్స్ చేయటం, అడ్మినిస్ట్రేటివ్గా చాలా పనులు ఉంటాయి. కాబట్టి మొత్తం పరిపాలనా యంత్రాంగం అంతా దృష్టి దీని మీదే ఉంటుంది. కాబట్టి ఆల్రెడీ తీసుకున్నటువంటి ఈ ముప్పై మూడు వేల ఎకరాల సంగతి వాళ్ళు పట్టించుకునేటువంటి టైం ఉండదు అనేది ఇంకొక సమస్య. ఇప్పటికే అందరికీ తెలుసు, పదకొండేళ్ళు అయింది మొదలుపెట్టి కార్యక్రమం. తీసుకున్న ల్యాండ్స్లో డెవలప్మెంట్ ఇంతవరకు ఒక కొలిక్కి రాలేదు. అది ఒక కొలిక్కి రాకుండానే మళ్ళీ ఇప్పుడు రెండో విడత కార్యక్రమం మొదలు పెడితే ఎలా అనేది రైతుల ఆవేదన. వీళ్ళు చెప్పేది ఏంటంటే, అసలు ప్లాట్లు ఎక్కడ ఉన్నాయో కూడా గుర్తించలేని విధంగా ఉంది, గందరగోళంగా ఉంది, వాటికి రోడ్లు ఏమి లేవు కదా. కాబట్టి ఎవరి ప్లాట్ ఎక్కడ ఉందనేది రైతులు రైతులకి తెలియదు. సో దీని మీద మీరు దృష్టి పెట్టండి, ముందు ఇది పూర్తి చేయండి. ఇది పూర్తి చేసిన తర్వాత అప్పుడు సెకండ్ ఫేజ్ వైపు వెళ్ళండి. కానీ మీరు ఇప్పటికే సెకండ్ ఫేజ్ గురించి ప్రకటన చేయడం వల్ల, మొత్తం యంత్రాంగం అంతా దాని మీద కూర్చోవడం వల్ల ఈ మొదటి దశ ఎటువైపు వెళుతుందో తెలియడం లేదు. ఆల్రెడీ ఒక వార్త ఏంటంటే, వాళ్ళ పొన్నెకల్లులో భూ సమీకరణపై రైతుల ఆందోళన అని తాడికొండ మండలం పొన్నెకల్లులో జరిగిందట అక్కడ ఒక సభ. అక్కడ భూ సమీకరణకు వ్యతిరేకంగా రైతులు పెద్ద ఎత్తున ఆందోళన చేశారు అని వార్త. మేము ఇవ్వం ల్యాండ్ అని అన్నారట అక్కడ. సరే, ల్యాండ్ సమీకరణకు సంబంధించి పూలింగ్ చేసినప్పుడు కొన్ని చోట్ల సమస్యలు ఉంటాయి. మొదటి దశలో ల్యాండ్ పూలింగ్కి సంబంధించి అనేక అనేక ఆరోపణలు, విమర్శలు వచ్చినాయి. కానీ రైతులు ఇష్టపూర్వకంగా అప్పట్లో ఇచ్చారు. అందువలనే చాలామంది నాబోటి వాళ్ళంతా కూడా సమర్థించారు దాన్ని.
ఎందుకంటే రాష్ట్రానికి రాజధాని అవసరం. చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో రైతులు ముందుకొచ్చారు. రైతులే ముందుకొచ్చినప్పుడు ఎవరో ఒకళ్ళిద్దరిని చూపించి మొత్తం అమరావతి రాజధానినే గందరగోళం చేయటం, విమర్శలు చేయటం, కొర్రీలు పెట్టడం మంచిది కాదు అని చెప్పి అప్పట్లో విమర్శలు చేశాం. కానీ ఇప్పుడు ఆ మొదటి దశ గురించి ఆలోచించకుండా ఇలా రెండో దశలోకి హడావుడిగా వెళ్ళడం మంచిదేనా అనేటువంటి ప్రశ్నలు వస్తున్నాయి. అసలు ఫస్ట్ పాయింట్ ఏంటంటే రాజధానికి ఇంత ల్యాండ్ అవసరమా? అది అప్పుడు ముప్పై నాలుగు వేల ఎకరాలు లేక ముప్పై మూడు వేల ఎకరాలు తీసుకున్నప్పుడే మొదటి దశలోనే ఈ ప్రశ్నలు వచ్చినాయి. సరే, అంబిషియస్గా చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ఎసెన్షియల్లీ రూరల్ రాష్ట్రం, కొంచెం అర్బనైజ్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ ఉద్దేశంతో ఒక మంచి సిటీని కడదామని చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేస్తున్నాడు. కాబట్టి ముప్పై నాలుగు వేల ఎకరాలు తీసుకున్న ప్రభుత్వ భూమి ఇంకొక పది పదిహేను వేల ఎకరాలు ఉంది, మొత్తం యాభై వేల ఎకరాలు కడితే బాగుంటుంది అని అనుకున్నాం. కానీ ఇప్పుడు అది సరిపోదు అని చెప్పి మళ్ళీ ముప్పై నాలుగు వేల ఎకరాలంటే గతంలో సేకరించిన ముప్పై మూడు వేల ఎకరాల కంటే ఎక్కువ, దాదాపు ముప్పై ఐదు వేల ఎకరాలు అంటున్నారు. ఇప్పుడు ఇంత ల్యాండ్ అవసరమా అనేది ప్రశ్న చాలామంది అడుగుతున్నారు. గతంలో రెండు వందల పదహారు చదరపు కిలోమీటర్ల కడతన్నాం అని చెప్పారు, అదే చాలా పెద్దది, ఇంత అవసరం అని చెప్పి విమర్శలు వచ్చినాయి. న్యూయార్క్ సిటీ ఏరియా ఎంత? పన్నెండు వందల పదమూడు చదరపు కిలోమీటర్లు. ముంబై విస్తీర్ణం ఎంత? సిటీ విస్తీర్ణం నాలుగు వందల ముప్పై ఏడు చదరపు కిలోమీటర్లు. ఇప్పుడు ఆల్రెడీ రెండు వందల పదహారు చదరపు కిలోమీటర్లు ఉన్నది అని చెప్తున్నారు కదా అమరావతి. ఇప్పుడు తీసుకునేది ఇంకొక రెండు వందల పదహారు పదిహేడు ఉంటుంది కదా మళ్ళీ, అంటే దాదాపు నాలుగు వందల ముప్పై నాలుగు వందల నలభై చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో అమరావతిని కట్టబోతున్నారన్నమాట. అంటే దాదాపుగా ముంబైతో సమానం లేక ముంబై కంటే ఎక్కువ. అంత అవసరం ఉందా అనేది ఒక ప్రశ్న. రెండవది ఏం చెప్తున్నారు, ప్రధానంగా ఎయిర్పోర్ట్ కోసం అంటున్నారు. ఇప్పుడు ఇష్యూ ఏంటంటే ఎయిర్పోర్ట్ కోసం అనేటువంటి వంకతోటి మళ్ళీ ముప్పై ఐదు వేల ఎకరాల భూమిని సేకరించడం అవసరమా? ఎందుకంటే భూసేకరణ లేక సమీకరణ అనేది చాలా కాంప్లికేటెడ్ ఇష్యూ అని ఈ పాటికే అనుభవంలోకి వచ్చింది, అందరికీ తెలుసు. కానీ అమరావతి ఫస్ట్ ఫేజ్లో అనుభవంలోకి వచ్చింది. ఎన్ని గొడవలైనాయి, దాని మూలంగా ఎంత డిలే అయింది, ఎన్ని విమర్శలు వచ్చినాయి, ఎంతమంది నష్టపోయారు, దానివల్ల రాష్ట్రం ఎంత నష్టపోయింది, ఇవన్నీ తెలుసు. తెలిసినప్పుడు ఎయిర్పోర్ట్ పేరు చెప్పి మళ్ళీ ముప్పై ఐదు వేల ఎకరాల కోసం రెడీ కావాలా? తర్వాత ఎయిర్పోర్ట్ ఏమన్నా అర్జెంటా? ఆల్రెడీ గన్నవరంలో ఎయిర్పోర్ట్ ఉంది, దాని ఎక్స్పాన్షన్ కోసం అని చెప్పి ఆల్రెడీ కొంత భూమిని ఎక్వైరీ చేశారు, అది ఇంకా పూర్తి కాలేదు ఆ కార్యక్రమం. అక్కడ కొత్త టెర్మినల్ నిర్మాణం పూర్తి కాలేదు, దానికి సంబంధించిన ప్రక్రియ అంతా ఇంకా అవ్వలేదు, అక్కడికి ఇంకా ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ రావడం మొదలు కాలేదు. అది అట్లా వదిలేసి మళ్ళీ ఇక్కడ కొత్త ఎయిర్పోర్ట్ కోసం అని చెప్పి పెద్ద ఎత్తున భూమి సేకరించడం అవసరమా? ఇంకో సమస్య ఏమిటంటే మూడేళ్లలో ఈసారి కడతామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం చెప్తోంది కదా. ఈ మాట ఎప్పుడు చెప్పారు? ఇరవై ఇరవై నాలుగు జూన్లో అధికారంలోకి వచ్చిన వెంటనే చెప్పారు, మూడేళ్లలో అమరావతి మొదటి దశ నిర్మాణం పూర్తి చేస్తాము అని. ఆ మూడేళ్లలో ఒక సంవత్సరం ఆల్రెడీ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ మూడేళ్లలో పూర్తి చేస్తామంటున్నారు. చాలామందికి నమ్మకం లేదు మూడేళ్లలో పూర్తి అవుతుందని. అంటే గతానుభవాలను బట్టి రెండు వేల పదిహేను పంతొమ్మిది మధ్య అనుభవాలు, సరే ఇరవై పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఏమైంది అందరికీ తెలుసు. మళ్ళీ ఇప్పుడు సంవత్సరం పాటు టైం గడిచిపోయింది, మళ్ళీ ఇప్పుడు మూడు సంవత్సరాలు అంటున్నారు. ఈసారి ఇరవై ఇరవై ఎనిమిది కల్లా పూర్తి కాకపోతే, ఎందుకంటే ఇరవై తొమ్మిదిలో ఏమి పనులు జరగవు, ఇరవై ఇరవై ఎనిమిది సంవత్సరం మొదటికే పూర్తి కావాలి. పూర్తి కాకపోతే ఇక అది అసలు అమరావతి అనేది సాకారం కాదు. ఈ నేపథ్యంలో జాగ్రత్తగా ఉండాలి కదా. మళ్ళీ మూడేళ్ళ కడతామని ఎప్పట్లాగానే మాటలు చెప్తే ఎట్లా? మూడేళ్ళలో కట్టాలి అంటే దాని మీద దృష్టి పెట్టాలి. మళ్ళీ ఇప్పుడు సెకండ్ ఫేజ్ పేరుతోటి మీరు ముప్పై ఐదు వేల ఎకరాల భూసేకరణకు పూనుకుంటే ఈ మొదటి దశ కార్యక్రమం పూర్తి చేయగలరా అనేది చాలామందికి చాలా పెద్ద అనుమానంగా ఉంది. తర్వాత ప్రస్తుత అంచనా డెబ్బై ఒక్క వేల కోట్లు అని చెప్పి అనుకున్నాం కదా. ఇప్పుడు డెబ్బై ఒక్క వేల కోట్లు అనేది ఈ ముప్పై మూడు వేల ఎకరాల్లో నిర్మాణాల కోసం. మరి సెకండ్ ఫేజ్ తీసుకుంటే దానికి ఎంత అవుతుంది తెలియదు. అంచనాలు వేశారా ఎంత అవుతుంది అనేది? తర్వాత ఎందుకంటే అక్కడ ఏదో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు, అది మనకేం ఖర్చు కాదు, మనం ప్రైవేట్ సెక్టర్లో ఇస్తాము, లేకపోతే స్మార్ట్ ఇండస్ట్రీస్కి స్పోర్ట్స్ సిటీకి ల్యాండ్స్ ఇస్తాము, ల్యాండ్స్ ఇవ్వడమే కదా మన ఖర్చే ఉంది అంటే మౌలిక సదుపాయాల కల్పన ఉంటుంది. ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ నిర్మాణం చాలా ఖర్చుతో కూడుకున్న పని కాబట్టే ఆల్రెడీ తీసుకున్నటువంటి ముప్పై మూడు వేల ఎకరాల్లో మౌలిక సదుపాయాల కల్పనని ఇంతవరకు పూర్తి చేయలేకపోయారు. ఎందుకంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని కాబట్టి. అట్లాంటిది మళ్ళీ ఇంకొక ముప్పై నాలుగు వేల ఎకరాల్లో మీరు ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేయాలంటే ఎంత డబ్బు అవుతుంది, ఎన్ని వేల కోట్ల రూపాయలు అవసరం అవుతుంది, ఆ అంచనాలు ఇంతవరకు తెలియదు. తర్వాత ఇప్పటి వరకు మీరు సేకరించింది ఎంత? ముప్పై ఒక్క వేల కోట్లు. మీరు టెండర్లు యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలకి ఇచ్చారు. అంటే సేకరించిన దానికంటే ఎక్కువ టెండర్లు అయితే ఇచ్చేశారు, ముందు పనులు మొదలవుతాయని బాగానే ఉంది.
దీనికే మీరు ఇంకొక ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు సేకరించాలి. అది కాకుండా మళ్ళీ ఈ కొత్తగా సేకరించబోయే ముప్పై ఐదు వేల ఎకరాల్లో మౌలిక సదుపాయాల కల్పన కోసం మళ్ళీ కొన్ని వేల కోట్ల రూపాయలను సేకరించాలి. సేకరించగలరా? అదొక ప్రశ్న. ఇంతకుముందు చెప్పినట్టు మొదటి దశలో మౌలిక సదుపాయాల కల్పన ఇంతవరకు పూర్తి కాలేదు. పూర్తి కాకపోవటం కాదు, పెద్ద ఎత్తున అసలు మొదలు కాలేదు. రైతుల ప్లాట్లకు సంబంధించి ఎటువంటి క్లారిటీ లేదు. చివరి కరకట్ట రోడ్డు కూడా లేదండి. నిజం చెప్పాలి అంటే చంద్రబాబు నాయుడు గారి నివాసానికి వెళ్ళేటువంటి కరకట్ట రోడ్డు నిర్మాణం ఇంతవరకు పూర్తి కాలేదు. పదేళ్ళు అయిపోయింది. దాని గురించి వేరే వీడియోలో మాట్లాడతాను, ఆ కరకట్ట రోడ్డు గురించి. దీనికి తోడు రైతులకి రెండేళ్ల నుంచి యాన్యుటీ లేదు. యాక్చువల్గా టైం అయిపోయింది యాన్యుటీ ఇచ్చేటువంటి టైము, కానీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పెంచారు, మళ్ళీ ఇస్తాను అని. బాగానే ఉంది. కానీ రెండేళ్ల నుంచి ఇవాళ యాన్యుటీ ఎందుకు? డబ్బులు లేవు ప్రభుత్వం దగ్గర. రైతులకి ఏంటి, పది నుంచి ఎనిమిది ఏళ్ళు అయింది రైతుల దగ్గర నుంచి తీసుకున్న భూములు. మూడేళ్లలో పూర్తి చేస్తాము మరుగు సదుపాయాల కల్పన అని చెప్పారు, జరగలేదు. ఆ నేపథ్యంలో ఇప్పుడు మళ్ళీ మరొక ముప్పై ఐదు వేల ఎకరాలు తీసుకొని మీ ఫోకస్ అంతా దాని మీద పెడుతున్నారు. మీ ఎనర్జీస్ అన్నిటినీ వాటి మీద ఖర్చు పెట్టబోతున్నారు. అందువల్ల దీని పరిస్థితి ఏమిటి, మళ్ళీ దీన్ని ఎట్లానే గాలికి వదిలేస్తారా అనే భయం. చివరిగా ఏమిటంటే పదిహేను వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం గ్రాంట్గా అమరావతి నిర్మాణానికి ఇవ్వడం ఖచ్చితంగా ఒక welcome development. కానీ అదే సమయంలో మరొక ముప్పై ఐదు వేల ఎకరాలు సేకరించాలి అని చెప్పి ప్రభుత్వం తన ఎనర్జీస్ని వాటి మీద పెట్టడానికి రెడీ అవుతోంది. దీనివల్ల ముందు ముందు చాలా ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం ఉంది. అమరావతి నగర నిర్మాణం మీదనే ప్రభావం చూపే అవకాశం ఉందని చాలామంది భయపడుతున్నారు. సో సో ఆ విషయంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మరొక్కసారి లోతుగా ఆలోచించాల్సిన అవసరం ఉంది.